హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back Yasin YouTube channel. మీరు ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ తలకాయ కూర. దానికి కావాల్సిన పదార్థాలు: తలకాయ మాంసము, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎర్రగడ్డలు సన్నగా కోసుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు అవి కూడా సన్నగా కోసుకోవాలి. మిరప్పొడి, పసుపు పొడి, గరం మసాలా, ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా ఫ్రెండ్స్, కొత్తిమీర, కొబ్బరి మసాలా. ఇప్పుడు తయారు చేసుకోవడం ఎలా అని తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా తలకాయ మాంసం ఒక గిన్నెలో తీసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకపెట్టుకోవాలి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. అన్నీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఉడికేటప్పుడే ఎర్రగడ్డలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. బాగా ఉడికిపోయింది తలకాయ మాంసం. ఇప్పుడు ముందుగా ఒక 2 నిమిషాలు బాగా ఉడకనియ్యాలి. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని ఒక 2 నిమిషాలు బాగా ఉడకనియ్యాలి ఫ్రెండ్స్. నిమిషాలు ఉడికిన తర్వాత నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కారం, గరం మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. గరం మసాలా, కారం, కొబ్బరి మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు మనకు రుచికి సరిపడినంత వేసుకోవాలి. కారం, ఉప్పు ఒకసారి చూసుకొని సరిపడినంత వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలు ఇలా ఉడకనిస్తే, ఇదిగోండి ఫ్రెండ్స్, తలకాయ కూర, వేడి వేడి తలకాయ కూర రెడీ ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు ఉడికితే చాలు ఫ్రెండ్స్ కూర. ఇదిగోండి ఫ్రెండ్స్, తలకాయ కూర, పొట్టేల్ తలకాయ కూర ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ రెసిపీ ఒకసారి చూసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో తెలపండి friends. Please friends, please friends, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్స్లో తెలపండి friends. Thank you friends.
Ready friends. ఈ రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్.